రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకు ఒక్కొక్కసారి నులిపురుగుల ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేస్తాం. ఎందుకు ప్రిస్క్రైబ్ చేస్తాము? నులిపురుగుల ట్యాబ్లెట్ వల్ల బ్లడ్ పెరుగుతుందా అనే విషయానికి వస్తే దీనివల్ల డైరెక్ట్ బ్లడ్ పెరగదండి. మెయిన్గా కడుపులో నులిపురుగులు ఉన్నప్పుడు అవి ఇంటెస్టైన్స్లో నుంచి బ్లడ్ని అబ్జార్బ్ చేసుకుంటాయి అండ్ బాడీలోకి పోషకాలు పీల్చుకోకుండా అడ్డుపడతాయి అన్నమాట. సో మనకి నులిపురుగుల వల్ల బ్లడ్ అనేది తగ్గి రక్తహీనత, Anemia వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో దానికి పరిష్కారంగా deworming అంటే నులిపురుగుల ట్యాబ్లెట్ 6 to 12 మంత్స్కి ఒకసారి వేసుకుంటే బెటర్. అండ్ Anemia రక్తహీనత ఉండి మందులు వాడుతున్నారు, ఫుడ్ బాగానే తీసుకుంటున్నారు, అయినా బ్లడ్ పెరగట్లేదు అంటే మనం నులిపురుగులు ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకొని దానికి ట్రీట్మెంట్గా deworming అనేది తీసుకోవాలన్నమాట. మెయిన్గా ఉమెన్, చిల్డ్రన్ ప్రతి 6 to 12 మంత్స్కి ఒకసారి ఈ ట్యాబ్లెట్ తీసుకున్నది బెటరు. ఇంకొకటి ఏంటి అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఈ albendazole నులిపురుగుల ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు అనే విషయానికి వస్తే మెయిన్గా ఫస్ట్ 3 మంత్స్లో అవాయిడ్ చేస్తే బెటరు. 4th month నుంచి డెలివరీ లోపల ఎప్పుడైనా కూడా మీకు ఈ ప్రాబ్లం ఉంటే నులిపురుగుల ట్యాబ్లెట్ అనేది వేసుకోవచ్చు. ఓకేనా? Thank you.